అందరికీ ధన్యవాదాలు. అదే విధంగా నేను మీకు అందరికీ క్షమాపణ చె- చెప్పుకోవాల్సిన ఆ, బాధ్యత నాకు ఉంది. ముఖ్యంగా నరసింహారెడ్డి కాలేజ్ మేనేజ్మెంట్ స్టాఫ్కి అండ్ స్టూడెంట్స్కి really sorry we couldn't make it yesterday due to unforeseen circumstances. తప్పకుండా అది మైండ్లో ఉంది. దానికంటే బెటర్ అంటే దేవుడు ఒక విషయం అది లేదు ఆ రోజు చేయొద్దు అని చెప్తే అది దానికంటే బెటర్గా ఏదో ఒకటి ఉందని నేను ఎప్పుడూ ఆలోచిస్తాను, అలాగే ఆలోచిస్తాను. త- తప్పకుండా మిమ్మల్ని అందరిని కలుస్తాను ఒక మంచి ఈవెంట్లో. They maybe success definitely ఆ సక్సెస్ ఈవెంటే మీ కాలేజ్లో పెట్టి మిమ్మల్ని అందరినీ నేను డెఫినెట్గా కలుస్తాను. ఆ, దయచేసి తప్పుగా అనుకోమాకండి, ఎందుకంటే ఈ స- ఈ సమయంలో అందరికీ నేను సారీ చెప్తున్నాను, మీడియా మీడియాకి ప్లస్ స్టూడెంట్స్కి, నా డాక్టర్కి కూడా. ఎందుకంటే ఆయనకి తెలుసు, ఆయన ఏం చెప్పినా నేను వినను. వాడు వీడి నుంచి అది చేయొద్దని చెప్తే అదే చేస్తాను. వాడు వీడు మెల్ల కన్ను పెట్టు పెట్టొద్దు, నీకు ఆ, ప- ఆ, ప్రమాణం నీకు ప్రాబ్లం అవుతుందని నేను చేశాను. మళ్ళీ వెళ్ళాను, బయటకు వెళ్ళరా అని చెప్పారు. నేను చెప్పాను ఆ రోజే, నీకు మెల్ల కన్ను పెడితే నీకు నిద్ర రాదు, నీకు హెడేక్ వస్తుందని. అలాగే ఒక్కొక్క ఛాలెంజ్ ఒక్కొక్కసారి వంద తొమ్మిది అయింది ఇప్పుడు కుట్లు ఆ, నా శరీరంలో. ప్రతిసారి వెళ్ళినప్పుడు ఆయనకి ఆయనకి పోయింది, ఆడ అలసిపోయాడు, ఇంకా నీకు చెప్పి ప్రయోజనం లేదు. నిన్నటి కూడా నిన్న కూడా చెప్పారు, ఆ, నాలుగు రోజులు అయింది నిద్రపోయి, నువ్వు ఇలాగే చేస్తుంటే బాగుండదు, ఇంకా నువ్వు ఇంకా ఉంది రిలీజ్ టైంకి వెళ్ళకూడదంటే, నేను నాకు ఒకే ఉండే ఒకే బాధ్యత ఒక విషయం, నేను ఇవాళ వచ్చినందుకు కారణం ముఖ్యంగా నేను చెప్పాలంటే నన్ను నమ్మి మీరందరూ ఉన్నారు. మీరందరూ డెఫినెట్గా ప్రతి శుక్రవారం ఒక హీరో కోసం కాసుకుని ఉంటారు, ఒక సినిమా కోసం. కానీ నన్ను నమ్మి ఒక సినిమా కొనిన ఒక నిర్మాతకి నా బాధ్యతగా నేను ఎప్పుడు చూస్తున్నాను. ఆయన సతీష్ గారి కోసమే ఆ, ఉండే ఆయన నమ్ముకున్న ఉన్న డిస్ట్రిబ్యూటర్లకి ఎగ్జిబ్యూటర్లకి కోసమే నేను ప్రత్యేకంగా వచ్చాను, మీకోసము వచ్చాను. ఎందుకంటే ఇది ఒక నమ్మకంతో ఆ, ఒక ప్రొడ్యూసర్ ఈ సినిమా తెలుగులో భారీ రిలీజ్తో రెడీగా ఉన్నారు. ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు తమిళ్లో కానీ తెలుగులో కానీ రత్నం సినిమా. ఇది నా మూడో cinema ఆ, ఆ, Ratnam with Hari sir. Already మీ మీ ఆదరణ వల్ల బ్లాక్ బస్టర్స్ రెండు భరణి అండ్ పూజ పల్లెటూరు వరకు నన్ను తీసుకెళ్లారు ఆ సినిమా ద్వారా. మళ్ళీ ఈ సినిమా ratnam ద్వారా డెఫినెట్గా మీకు ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అందు అందుతుందని నాకు నమ్మకం ఉంది. April twenty six definitely world wide release, Tamil, Telugu and all languages. It's going to really rock and I thank Satish garu for buying this film. And definitely ఆయనకి మంచి, ఆయనకి మాత్రం కాదు, ఆయన నమ్మిన డిస్ట్రిబ్యూటర్కి, ఎగ్జిబ్యూటర్కి అందరికీ మంచి ప్రాఫిట్ రావాలని కోరుకుంటున్నాను. తప్పకుండా వస్తుంది. ఎందుకంటే నేను సినిమా నేను ఊరికే నటించి సినిమా రిలీజ్ అప్పుడు ఎక్కడో హాలిడేస్ వెళ్ళే అలాంటి వ్యక్తి కాదు. ఆఖరి రోజు వరకు నా బాధ్యత ఈ సినిమా రిలీజ్ థియేటర్కి వెళ్ళి మొదటి షో స్టార్ట్ అయ్యే వరకు నా బాధ్యత ఉంది. సో ఆ విధంగా ఒక్కొక్క పనులు పనులు చేసుకుంటూ ఒక్కొక్క విషయం చేసుకుంటూ ఈ సినిమా ఖచ్చితంగా ప్రజలకి మంచి విధంగా తీసుకువెళ్ళాలి. వాళ్ళని ఎప్పుడు వస్తారులే చూసుకుందాం, మనం మంచి సినిమా చేసుకున్నాం, ఖాళీగా అలా సరదాగా కూర్చోకూడదు. మనం ఏం చేసామనేది చూపించాలి. మనం ఏం చేసేదని అందరికీ మనం ఎలా ప్రజెంటేషన్ చేసా చేస్తున్నాం అనేది మనం చూపించాలి. అందుకే నా బాధ్యత. సో ఆ విధంగా ఈ సినిమా ఇంతవరకు మీరు ప్రమోట్ తీసు ప్రమోషన్ చేసి ఇంత పెద్ద ప్రీ రిలీజ్ బజ్ అనేది కొన్ని సినిమాలకి ముందుగానే తెలిసిపోతుంది. అది లాస్ట్ టైం మార్క్ ఆంటోనీ చేసినప్పుడు ఈ హీరో ఏంట్రా ఈడు ఒకే తర చేస్తున్నాడు, మార్క్ ఆంటోనీ ఏం సినిమా అని చెప్పి అది ఒక హండ్రెడ్ క్రోర్ క్లబ్ పైన తీసుకెళ్ళినప్పుడు నేను చెప్పిన ఒకే మాట, నేను ఆ డైరెక్టర్ మీద నా పెట్టిన నమ్మకం. ఆ విధంగా మార్క్ ఆంటోనీ తర్వాత మళ్ళీ ratnam సినిమా హరి గారితో చేసినప్పుడు నాకు ఆయన మీద ఉన్న నమ్మకం, ఆయన మీద ఆ కంటెంట్ ఉన్న నమ్మకం, ఈ సినిమాలో ఈ అరగంట తర్వాత ఒక విషయం నాకు మాత్రం కాదు, దేవిశ్రీ ప్రసాద్, అఫ్కోర్స్ దేవిశ్రీ ప్రసాద్తో ఫస్ట్ టైం నైన్టీన్ ఇయర్స్లో ఫైనల్గా నాతో కలిపి చేస్తున్నాడు. మంచి సాంగ్లో he save the best for the last. మంచి సాంగ్లతో పాటు మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్. నేను సినిమా మళ్ళీ చూసినప్పుడు, డబ్బింగ్ అప్పుడు చూసినప్పుడు కానీ, నిన్న రీ రికార్డింగ్తో సహా చూసినప్పుడు it was an amazing feeling for an actor like me. Even though I'm thirty four films old, నాకు ఒక ఆడియన్స్గా కొన్ని చోట్ల నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది, ధైర్యంగా ఉంది. శుక్రవారం అందరూ పోయి చూసినప్పుడు vishal అబద్ధం చెప్పలేదు, vishal చెప్పింది అన్ని సినిమాలు ఉందని. ఎందుకంటే మళ్ళీ నేను నేను వచ్చేటప్పుడు డెఫినెట్గా మీ ముందు వస్తాను, ఇంకొక సినిమా ముందు మీ ముందు వచ్చి నిలబడతాను, విషయాలు చెప్తాను. ఆ రోజు నేను చెప్తాను, నేను చెప్పింది అన్నీ ఉండింది కదా నేను చెప్పింది ఈ ratnam సినిమాలో. సో ఆ విధంగా D S P has done a fantastic job and we everyone have done a fantastic job.